ఈ రోజు మీ ఎమ్మెల్యేలే చర్చించుకుంటా ఉన్నారు ముఖ్యమంత్రిని హైకమాండ్ విస్మరిస్తుందని ముఖ్యమంత్రిని హైకమాండ్ పట్టించుకోవడం లేదని ముఖ్యమంత్రిని ఖచ్చితంగా త్వరలో మారుస్తారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలు మాట వాస్తవం కాదా ఈ రోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడుతూ ఉన్నారు నరేంద్ర మోడీ గారిని దించుతా అంటున్నావు అయ్యా రేవంత్ రెడ్డి మీ నాయకుడు సోనియా గాంధీ వల్ల కాలేదు రాహుల్ గాంధీ వల్ల కాలేదు నీ వల్ల ఏమైతుంది ఒక నాయకుడు నువ్వు నువ్వు ఎన్ని రకాలుగా రాహుల్ గాంధీ బదులు చేసినా ఖచ్చితంగా నిన్ను గతంలో చెప్పిన రోజు కూడా చెప్తా ఉన్నాను డిసెంబర్ లోపల ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ పదవి గండం ఉన్నదని గతంలో చెప్పినా మళ్లీ చెప్తా ఉన్నాను ఈ స్థానిక ఎన్నికల తర్వాత డిసెంబర్ లోపల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోవడం ఖాయం కొత్త ముఖ్యమంత్రి రాబోతా ఉన్నట్టు తెలంగాణ రాష్ట్రానికి నేను తెలియజేస్తా ఉన్నాను ఈరోజు చేసే అవినీతి అంతా కూడా మీ నాయకుల దగ్గర చిట్టా ఉన్నది నువ్వు చేసే డ్రామాలంతా కూడా మీ నాయకులకు అర్థమైపోయింది నువ్వు ఎన్ని రకాలుగా డ్రామా చేసినా నిన్ను గద్దె దించడం ఖాయం కేవలం రాహుల్ గాంధీ మెప్పు పొందడం కోసం నువ్వు చేస్తున్నటువంటి డ్రామాలన్నీ కూడా మీ హైకమాండ్ కి చేరినై